పాకిస్థాన్ నుంచి భారత్ 1971 యుద్ధంలో స్వాధీనం చేసుకున్న ఓ అందమైన సరిహద్దు గ్రామం కథ. తుర్తుక్ భారతదేశపు ఉత్తరాంచున లద్దాఖ్లోని నుబ్రా లోయకు చిట్ట చివరన ఉన్న చిన్న ఊరిది. కారకోరం పర్వత శ్రేణుల్లో షియాక్ నదిని ఆనుకుని ఉన్న ఈ గ్రామం ప్రకృతి అందాలకు నెలవు. ఈ ఊరికి వెళ్లాలన్నా అక్కడి నుంచి తిరిగి రావాలన్నా ఎగుడు దిగుడుగా ఉండే ఒకే ఒక్క రోడ్డే ఆధారం. ఈ అందమైన గ్రామం 1971 వరకు పాకిస్తాన్లో ఉండేది. నియంత్రణ రేఖ వెంబడి భారత్ పాక్ మధ్య జరిగిన యుద్ధం సమయంలో భారత్ ఈ గ్రామాన్ని స్వాధీనం చేసుకుంది. లద్దాఖ్ ఎక్కువగా బౌద్ధులుండే ప్రాంతమైనా అందుకు భిన్నంగా ఇక్కడ స్థానిక బాలిస్ట్ తెగ ప్రజలు, సూఫీ వర్గానికి చెందిన నూర్ బక్షీ ముస్లింలు ఉంటారు. ఈ తెగ మూలాలు టిబెట్లో ఉన్నాయి. ఈ గ్రామస్తులు మాట్లాడే భాష బాల్టీ. సరిహద్దు భద్రత దృష్ట్యా ఈ గ్రామాన్ని భారత్ పాకిస్తాన్కు తిరిగివ్వలేదు. గత దశాబ్ద కాలంగా ఈ ప్రాంతంలో ఉద్రిక్తతలు తగ్గాయి. 2010 నుంచి ఈ గ్రామాన్ని సందర్శించేందుకు పర్యాటకులను అనుమతిస్తున్నారు. ఈ ప్రాంతంలో ఇళ్లు, ప్రహారీలు అన్నీ కారకోరం పర్వతాల రాళ్లతోనే నిర్మితమై ఉంటాయి. లద్దాఖ్లో ఇతర ప్రాంతాలతో పోల్చితే తుర్తుక్ సముద్ర మట్టం నుంచి కాస్త తక్కువ ఎత్తులోనే ఉంటుంది. సముద్ర మట్టం నుంచి 2900 మీటర్ల ఎత్తున ఉంటుంది ఈ ప్రాంతం. ఈ ఎత్తులో ఉండే ప్రాంతాల్లో వేసవి ఉష్ణోగ్రతలు ఎక్కువగానే ఉంటాయి. అందుకే ఇక్కడి వారు తమ ఆహారాన్ని పాడవకుండా ఉంచేందుకు కొన్ని ప్రత్యేకమైన శీతలీకరణ పద్ధతులు పాటిస్తారు. రాళ్లతో చిన్న చిన్న బంకర్ల లాంటివి నిర్మించి అందులో మాంసం, పెరుగు వంటివి నిల్వ చేస్తారు. ఈ బంకర్ల నిర్మాణంలో రాళ్ల మధ్య చిన్న చిన్న ఖాళీలు ఉంచడంతో దాని ద్వారా కొత్త గాలి లోపలికి ప్రవేశించి లోపలి వేడిగాలి బయటకు వచ్చేలా ఏర్పాటు ఉంటుంది. ఇలాంటి బంకర్లను నాంగ్చంగ్ అంటారు. ఈ గ్రామస్తులు జొన్నలు, ఒక రకం గోధుమలు, ఆప్రికాట్లు, వాల్నట్స్ పండిస్తారు. కారకోరం పర్వత శ్రేణి గ్రామాల్లోని రాతి నేలలు, బంజరు భూములకు భిన్నంగా ఈ ఊరు పంటలతో పచ్చగా కనిపిస్తుంది. భారత్ పాకిస్తాన్ల మధ్య కశ్మీర్ విషయంలో వివాదం, ఘర్షణపూరిత వాతావరణం ఉన్నప్పటికీ తుర్తుక్లో జీవనం ప్రశాంతంగా ఉంటుంది. 1971లో తుర్తుక్ను స్వాధీనం చేసుకున్న తరువాత భారత్ ఆ గ్రామస్తులందరికీ భారత పౌరసత్వంతో పాటు గుర్తింపు కార్డులు ఇచ్చింది. అంతేకాదు, నుబ్రా లోయ ప్రాంత గ్రామాలన్నింటికీ మంచి రోడ్లు, మౌలిక వసతులు కల్పిస్తోంది భారత ప్రభుత్వం.
ఇక్కడ అడుగడుగునా బాల్టీ సంస్కృతి కనిపిస్తుంది. ఆప్రికాట్ తోటలు, నూర్బక్షియా మసీదులు, రాతి ఇళ్లు, గలగల పారే సెలయేళ్లకు అడ్డంగా చిన్న చిన్న రాతి ఆనకట్టలు అన్నీ ఆ ప్రాంతాన్ని ప్రత్యేకంగా చూపిస్తాయి. బక్వీట్తో తయారు చేసే కిసిర్ అనే రొట్టెలు, అందులో నంజుకోవడానికి గుమగుమలాడే మాంసం, ఆప్రికాట్ వాల్నట్లతో చేసిన బలవర్ధకమైన పాయసాలు తుర్తుక్ ప్రజల ఆహారం. వసంత ఋతువులో తుర్తుక్ అందం చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. మామూలుగానే ప్రకృతి సౌందర్యంతో తొణికిసలాడే తుర్తుక్ వసంతం వచ్చిందంటే చాలు మరింత మనోహరంగా మారిపోతుంది. ఎటు చూసినా కనిపించే కారకోరం పర్వత శ్రేణుల రాతి సొబగులను కప్పేస్తూ ఆకుపచ్చ, పసుపు ఆకులు నిండిన చెట్లు, వాటికి పూసిన రంగురంగుల పూలు చూపు తిప్పుకోనీయకుండా చేస్తాయి.